Tirumalagiri Lal బజార్లో ఉన్న ఈ స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న కోనేరులో చేపలు ప్రతిరోజు స్వామివారి ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేస్తుంటాయి. ఎస్ అవునండి, ఈ దేవాలయం తిరుమలగిరి ఫేమస్ అయిన నాగదేవత టెంపుల్ పక్కనే ఉంటుందండి. ఎత్తైన కొండ మీద కొండ గుహలో స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఇక్కడ ఉన్న స్వామివారి దగ్గర కోనేరు ఉంటుందండి. ఆ కోనేరులో చేపలు రోజు స్వామివారి ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేస్తుంటాయి. అంతేకాదండి, ఎత్తైన కొండ మీద పెద్ద కోనేరు, ఎప్పటికీ ఎండిపోని నీరు. ఇక ఆలస్యం చేయకుండా మనం స్వామివారిని దర్శించుకుందామండి. ఈ కొండ గుహలోనే స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారండి 200 ఏళ్ల కింద. అయితే ఈ స్వామివారిని దర్శించుకుంటే మనకి అంతా మంచి జరుగుతుందని ఇక్కడ ఉన్న పూజారులు అలాగే గ్రామస్తులు చెబుతున్నారండి. ఒకసారి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకొని నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి పురాతన టెంపుల్ వీడియోలు మరెన్నో మీకు అందిస్తానండి. అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎక్కడుంది ఏంటి అనేది నా ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తానండి. అది కూడా మీరు ఒకసారి చూసి దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉంటుందండి ఫుల్ వీడియో. తప్పకుండా చూసి మీరు నా ఛానల్లో ఉన్న ఇంకా మరికొన్ని పురాతన టెంపుల్ వీడియోలు ఉన్నాయండి, అవి కూడా చూసి నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. అలాగే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అద్భుతమైన వెంకటేశ్వర స్వామి ఆలయాలు మరెన్నో చూద్దాం. జై హింద్.